హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ కానీ అదేవిధంగా అప్రెంటిస్ కానీ సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈరోజు నేను ఇందులో మీకు వివరిస్తాను. సో ఫ్రెండ్స్, మనకైతే కెనరా బ్యాంక్లో అదేవిధంగా నార్త్ సెంట్రల్ రైల్వేలో ఇతర డిపార్ట్మెంట్లో కూడా మనకు జాబ్స్ అండ్ అప్రెంటిస్కై నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియో చూసే ముందు అయితే ఇలాంటి న్యూస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో బెంగళూరులోని కెనరా బ్యాంకు హ్యూమన్ రిసోర్స్ విభాగం ప్రధాన కార్యాలయం దేశవ్యాప్తంగా రీజనల్ వారీగా బ్యాంకు శాఖల్లో అప్రెంటిస్ శిక్షణలో భాగంగా అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే ఆన్లైన్ దరఖాస్తును అయితే ఆహ్వానిస్తుంది. అర్హులైన అభ్యర్థులు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ నాలుగులోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్ పూర్తి వివరాలు అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటిన వెల్లడిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అర్హత గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి అయితే ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ డిగ్రీ లేదా తత్సమాన విద్యార్హత కలిగి ఉండాలని మనకు చెప్పడం సూచించడం జరిగింది. సో మనకు న్యూస్లో అయితే అదేవిధంగా వయసు అయితే సెప్టెంబర్ ఒకటి నాటికైతే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళ సంవత్సరాల మధ్య ఉండాలని, ఎస్సీ ఎస్టీ ఐదేళ్ళ సడలింపు ఉంటుంది, బీసీలకైతే మూడేళ్ళ సడలింపు, దివ్యాంగులకైతే ఐదేళ్ళ సడలింపు అని ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభమైతే సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ అక్టోబర్ నాలుగు. సో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా కెనరా బ్యాంక్ డాట్ కామ్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు అందరూ అయితే గమనించండి. సో అదేవిధంగా మనకు నార్త్ సెంట్రల్ రైల్వేలో ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లోని railway recruitment cell R R C North Central Railway E C R పరిధిలోని డివిజన్ వర్క్షాప్లో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై తొమ్మిది అంటే పదహారు వందల డెబ్బై తొమ్మిది యాక్ట్ అప్రెంటిస్ శిక్షణకై అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే ఆన్లైన్ దరఖాస్తులు అయితే కోరుతుంది. అర్హులైన అభ్యర్థులు అక్టోబర్ పదిహేనులోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కూడా మనకు సూచించడం జరిగింది. అర్హత అయితే పదో తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణమై ఉండాలి. అంటే ట్రేడ్లు ఏంటంటే fitter, welder, machinist and carpenter, electrician, painter, mechanic, wireman, blacksmith, plumber, draftsman, stenographer, turner తదితర సంబంధించినటువంటి ట్రేడ్లు అయితే ఉన్నాయి. వయసు అయితే అక్టోబర్ పదిహేను పదిహేను నాటికైతే పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను నాటికి పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలని కూడా మనకు సూచించడం జరిగింది. సో ఎంపిక మెట్రికులేషన్, ఐటీఐ మార్కులు, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు రుసుము అయితే వంద రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు, మహిళా అభ్యర్థులకైతే ఫీజు ఎలాంటి చెల్లింపు అయితే మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది, ఎలాంటిది లేదు. సో ఆన్లైన్ దరఖాస్తుకు గడువు కూడా ఇవ్వడం జరిగింది అక్టోబర్ పదిహేను. సో దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది, W W dot R R C P R Y J dot O R G అని కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు Indian Space Research Organisation ఇస్రోకు చెందిన బెంగళూరులోని human space flight centre so తాత్కాలిక ప్రాతిపదికన నూట మూడు పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. సో ఇందులో medical officer, scientist, technical assistant, scientific assistant, technician, draughtsman and assistant సంబంధించినటువంటి మొత్తం కూడా నూట మూడు పోస్టులు అయితే మనకు దీనికి సంబంధించిన తాత్కాలిక ప్రాతిపదికన అయితే మనకు భర్తీకి అయితే మనకు దరఖాస్తులు అయితే ఆహ్వానించడం జరుగుతుంది. సో మన అర్హత వచ్చేసి ఒకసారి మనం గమనించినట్లయితే పదో తరగతి పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో కనీసం అరవై శాతం మార్కులతోనైతే diploma, B S C degree, B E, B Tech, civil, mechanical, electronics, electrical, ఎంబీబీఎస్ని అయితే ఎండి, ఎంఈ, ఎంటెక్ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలని కూడా మనకు అడగడం జరిగింది. అయితే వయసు వచ్చేసి అసిస్టెంట్ పోస్టుకు అయితే ఇరవై ఎనిమిది సంవత్సరాలు, మిగతా పోస్టులకు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి, దానికి మించకూడదని ఉన్నది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ల సడలింపు ఇచ్చింది. ఓబీసీ వాళ్ళకైతే మూడేళ్ల సడలింపు, పీడబ్ల్యూ అభ్యర్థులకైతే వాళ్ళకు కూడా పదేళ్ళ సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. ఎంపిక అయితే రాత పరీక్ష, స్కిల్ టెస్టు, స్క్రీనింగ్, ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. సో దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో చేసుకోవాలి. దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ తొమ్మిది అని కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకు చాలా క్లియర్గా ఇచ్చిండు. అందులోకి వెళ్ళి మీరు నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. W W dot H S F C dot G O V dot ఇన్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూసుకోవడానికి అయితే అవకాశం ఉంది. అదేవిధంగా మళ్ళీ ఒకటి, సో మనకు ఉత్తరప్రదేశ్లోని Nuclear Power Corporation of India Limited apprentice ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. సో ట్రేడ్ అయితే అప్రెంటిస్ ఫిఫ్టీ, డిప్లొమా అప్రెంటిస్ అయితే పది, గ్రాడ్యుయేట్ అప్రె అప్రెంటిస్ అయితే పది. సో విభాగాలు అయితే fitter, electrician, electronic, mechanic, mechanical, electrical and electronics and civil సంబంధించిన అయితే మనకు ఇందులో విభాగాలు ఉన్నాయి. సో అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో అయితే ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఈ జీతాలు అయితే మనకు నెలకు ట్రేడ్ అప్రెంటిస్ అయితే ఏడు వేల ఏడు వందల రూపాయలు ఉంటుంది. అక్కడి నుండి ఎనిమిది వేల యాభై రూపాయలు. డిప్లొమా సంబంధించిన అప్రెంటిస్కి అయితే ఎనిమిది వేలు, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్ట్కి అయితే ఎనిమిది వే తొమ్మిది వేలు. సో వయసు చూసినట్లయితే దరఖాస్తు చివరి తేదీ నాటికి ట్రేడ్ అప్రెంటిస్ పోస్టుకు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా డిప్లొమా అప్రెంటిస్కి అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్య ఉండాలని కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ ఓబీసీ అభ్యర్థులకైతే సడలింపు ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ ప్రదేశం సరోరా అటామిక్ సరోరా అటామిక్ సంబంధించినటువంటి పవర్ స్టేషన్, సారీ అండి నరోరా అని ఉన్నది, నేను సరోరా అని చదివిన, బుల బులంద్ షహర్, ఉత్తరప్రదేశ్. శారీరక ప్రమాణాలు కూడా ఇవ్వడం జరిగింది చాలా క్లియర్గా. ఎత్తు అయితే నూట ముప్పై ఏడు ఉండాలని కూడా మనకు నూట ముప్పై ఏడు సెంటీమీటర్లు. సో ఎంపిక అయితే మనకు మార్కుల పర్సంటేజ్, షార్ట్ లిస్టు తదితర ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్ ద్వారా ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ మూడు. వెబ్సైట్ కూడా మనకి ఇక్కడ చాలా క్లియర్గా కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ముంబైలోని ప్రభుత్వ రంగ సంస్థ నుండి ఈసీజీసీ లిమిటెడ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కేడర్లో నలభై ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టులకు అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. అభ్యర్థుల డాక్టర్ అక్టోబర్ అభ్యర్థులు అయితే అక్టోబర్ పదమూడు తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఖాళీలు అయితే ప్రొబేషనరీ ఆఫీసర్ నలభై పోస్టులు, ఎస్సీ వాళ్ళకైతే ఆరు, ఎస్టీ వాళ్ళకైతే నాలుగు, ఓబీసీ వాళ్ళకైతే పదకొండు, ఈడబ్ల్యూఎస్సీ మూడు, జనరల్ అయితే పదహారు ఉన్నాయి. సో మొత్తం అయితే నలభై ఖాళీలు. అర్హత ఏంటంటే గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఏదైనా విభాగంలో డిగ్రీ లేదా తత్సమాన అర్హత కలిగి ఉండాలి. వయసు అయితే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికైతే ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక జీతభత్యాలంటే యాభై మూడు వేల ఆరు వందల నుంచి లక్ష రెండు వేల తొంభై మధ్య స్కేల్ అన్నమాట. సో అదేవిధంగా ఎంపిక ఆన్లైన్ పరీక్ష ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. Description descriptive paper exam, interview, certificate verification ద్వారా. సో అదేవిధంగా మెడికల్ ఎగ్జామ్ ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు రుసుము ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే, దివ్యాంగ అభ్యర్థులకైతే నూట డెబ్బై ఐదు, ఇతరులకైతే తొమ్మిది వందల రూపాయలని ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ దరఖాస్తు సవరణ తేదీ కూడా అక్టోబర్ పదమూడు వరకు అని ఇవ్వడం జరిగింది. దరఖాస్తు రుసుము చెల్లింపు తేదీలు అక్టోబర్ పదమూడు వరకు. S C S T, O B C, non creamy non creamy creamy layer వాళ్ళకైతే అభ్యర్థులకు ఫ్రీగా ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ప్రారంభం అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి అని ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ రాత పరీక్ష కాల్ లెటర్స్ డౌన్లోడ్ ప్రారంభం నవంబరు ఐదు నుంచి. సో అదేవిధంగా ఆన్లైన్ రాత పరీక్ష తేదీ నవంబర్ సిక్స్టీన్, రాత పరీక్ష ఫలితాల ప్రకటన తేదీలు కూడా డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్య ఇవ్వడం జరిగింది. కింద మనకు వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మిత్రులు అయితే ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా మనకు ఇలాంటి మంచి న్యూస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి thank you.